తెలంగాణ ప్రజలకు నమస్కారం. నేను ఈరోజు మంచిర్యాల పట్టణంలో ఉన్న ఈరోజు చెన్నూరు ప్రాంతం నుంచి, మారుమూల అటవీ ప్రాంతాల నుంచి చాలామంది మహిళలు అక్కెపల్లి మరియు శివలింగాపూర్ గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చారు. వీళ్ళ బాధ, వీళ్ళ గోస వర్ణనాతీతం ఉన్నది. వీళ్ళకు చేసుకుందామంటే భూములు లేవు. తర్వాత వాళ్ళ కనీసం వాళ్ళు ఉండే ఇల్లు కూడా మరి పట్టాలు లేవు. ఆ ఉండే ఆ 20 గజాల, 30 గజాల ఇంటికి కూడా పట్టాలు లేవు. వీళ్ళు అత్యంత దయనీయమైన పరిస్థితుల్లో బతుకుతూ ఉన్నారు. వీళ్ళు బతకడానికి పోడు చేసుకుంటే ఈరోజు ఆదివాసీలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ వీళ్ళు పోడు చేసుకుందామంటే ఆ పోడు కూడా కానిస్తలేరు. మన ఫారెస్ట్ వాళ్ళు వచ్చి రోజు వీళ్ళ మీద దాడులు చేస్తూ ఉన్నారు, పోలీస్ కేసులు పెడతా ఉన్నారు. ఈరోజు దాదాపుగా 12 గంటలు వీళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్లో పెట్టి ఈరోజు ఇతనికి బావమరిది ఒకతను మరి హోంగార్డ్ ఉంటే ఈయన మీద కోపంతో, ఈయన పోరాటం చేస్తున్న ఈయన కోపంతో వీళ్ళ బావమరిదిని వేరే దూరంగా పోలీస్ స్టేషన్కు మరి పాస్పోర్ట్ ఇచ్చి పంపించిందని కూడా వీళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం చాలా కక్షపూరితంగా ఈ పేద ప్రజల మీద వ్యవహరిస్తున్నది. మరి మళ్ళీ ఒకసారి బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నది, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి కేసీఆర్ గారు, మీరు వీళ్ళందరినీ కూడా, వీళ్ళందరి సమస్య పరిష్కరించాలంతే తప్ప కక్షపూరితంగా వీళ్ళతో పరిష్కరించకూడదు. మీరు ఓట్లేస్తేనే మీరు ఆ సీట్ మీద కూర్చున్నారు. అందుకొరకు దయచేసి వీళ్ళందరి సమస్య పరిష్కరించి వీళ్ళందరికీ కూడా పోడు భూములు ఆ 1 ఎకరమో, 2 ఎకరాలు, ఒక 20 గుంటలు, 30 గుంటలు అదేదో వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి పట్టాలు ఇవ్వాల్సిందిగా బహుజన సమాజ్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా కేవలం ఎస్టీలకే కాదు, బీసీలకు, పేద ఎస్సీలకు, పేద బీసీలకు కూడా ఇక్కడ వాళ్ళు కూడా పోడు చేసుకుంటారు కాబట్టి వాళ్ళకు కూడా పట్టాలు ఇవ్వాల్సిందిగా బహుజన సమాజ్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ, వీళ్ళ ఇళ్ల స్థలాలకు కూడా పట్టాలు ఇవ్వాల్సిందిగా మరొకసారి డిమాండ్ చేస్తున్నాను. జై భీమ్, జై భారత్.